Hi friends, welcome back to my channel. మనం ఇప్పుడు ఎక్కడికి వచ్చామో తెలుసా అండి? ganganamma తల్లి గుడికండి. ఇప్పుడు ఆషాఢ మాసం సారి అందరూ ఇస్తున్నారు కదండి. అందరు అమ్మవార్లకి ashadasare ఇచ్చే సమయం అండి ఇది. అయితే మేము కూడా ఇచ్చామండి. నేను అనుకోకుండా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. వెళ్తే అక్కడ దగ్గరలో ganganamma గుడి అండి, వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉందన్నమాట. ఆ రోజు ఆవిడ సారి ఇవ్వడానికి వెళ్తున్నారండి. సరే మీరు కూడా రండి, ఇద్దరం వెళ్దాం అని అన్నారనమాట. నేను అసలు అనుకోకుండా వెళ్ళానండి. నేనైతే అసలు సారీ అనే ఐడియా కూడా లేదనమాట. ఆవిడ ఇస్తున్నారంటే ఇస్తారు అని చెప్పని ఏదో తోడుగా వెళ్ళినట్టుగా వెళ్ళానండి. అయితే నాకు అమ్మవారి అదృష్టం కల్పించింది చూడండి. పూజారి గారు పిలిచి స్వీటు హాటు ఉన్న పళ్ళెం ఇచ్చారండి పట్టుకోమని. నేనైతే చాలా చాలా ఆనందంగా ఫీల్ అయిపోయానండి. వెంటనే ఇలాంటివి జరిగితే మనకి ఎంత ఆనందంగా ఉంటుందండి. అంత ఆనందాన్ని నాకు అమ్మవారు ఇచ్చారండి. నిజంగా ganganamma తల్లి ఎంత కళగా ఉన్నారనుకున్నారు, చాలా బాగున్నారండి. ఇలా అందరూ సారీలు తీసుకొచ్చారండి. అంటే అన్ని రకాలన్నమాట. మీకు విషయం చెప్పనా అండి, నేను సారీ ఇస్తుంటే వెళ్ళానని చెప్పాను, కానీ నేను సారీ తీసుకెళ్ళలేదండి. ఎందుకంటే అనుకోకుండా నేను మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాను అనమాట. అయితే అందరూ ఇలా తీసుకొచ్చారండి. చీరలు, చలిమిడి, గోరింటాకుతో సహా స్వీట్లు అన్ని రకాలండి. ఎంత చక్కగా తీసుకొచ్చారనుకున్నారు. చాలా బాగుందండి. అంటే కొద్దిమంది, చాలా చిన్న గుడే, బాగా పెద్ద గుడి పెద్దగా కాదండి, కానీ అన్ని రకాలు వచ్చాయన్నమాట అమ్మవారికి. అయితే ఇంతకీ ఈ వేడుక ఏ రోజు జరిగిందనుకుంటున్నారు? తొలి ఏకాదశి పర్వదినం రోజండి. తొలి ఏకాదశి నాడు అనమాట జరిగింది ఇది. ఎంత చక్కగా చేశారనుకున్నారండి. అయితే అందరూ ఇలా తీసుకుని పళ్ళాలతో పట్టుకుని బయలుదేరారండి. పూలజడ చూసారా, ఇది కూడా అమ్మవారికేనండి. ఆ బాబు పట్టుకున్నాడు. అమ్మవారికి పువ్వులు, పసుపు, కుంకుమ, స్వీట్లు, చీర అన్నీ అండి. ఏది కొరత లేకుండా అన్ని రకాలు చెప్పాను కదండి, గోరింటాకుతో సహా. అందరం ఇలా తీసుకుని గుడి చుట్టూ ప్రదక్షిణలండి. 3 ప్రదక్షిణలు చేశాక లోపలికి వెళ్ళామన్నమాట. చాలా చక్కగా జరిగిందండి ఈ వేడుక. అయితే ఇలా ప్రదక్షిణలు చేసి లోపలికి వెళ్ళిన తర్వాత లలితా సహస్రం, విష్ణు సహస్రనామం, తర్వాత లింగాష్టకం, బిల్వాష్టకం ఇవన్నీ చదివారండి అందరూ కూడా. చాలా బాగా జరిగిందండి. వేడుక జరిగిన తర్వాత ఆ ప్రసాదాలన్నీ అందరికీ పంచిపెట్టారనమాట. అన్ని వెరైటీస్ అండి. ఎందుకంటే చలిమిడి పట్టి తీసుకురావడం కూడా అసలు చాలా బాగుందండి. ఎందుకంటే అమ్మవారికి అంటే అందరూ తీసుకొస్తారు కదా. ashadasare అమ్మవారి ganganamma తల్లికి అనమాట. మాకు అంటే ఒక్కొక్క పేటకి ఒక్కొక్క తల్లి ఉంటారండి ganganamma తల్లి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అంటే కొంచెం దూరం అండి. అయినా సరే అక్కడ కూడా ganganamma తల్లి గుడి ఉందనమాట. అక్కడ జరిగిందనమాట ఈ వేడుక. మా ఇంటి దగ్గర కూడా అదే రోజండి. నేను తిరిగి వస్తుంటే అక్కడ కూడా కనిపించింది ఆ వేడుక. నాకైతే భలే ఆనందం అనిపించిందండి. ఎందుకంటే నేను ఏమీ తీసుకెళ్ళకపోయినా అమ్మవారు నా చేతికి ఆ స్వీటు హాట్ ఇవ్వడం అనేది నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను అనమాట నేను.
మా ఫ్రెండ్ వల్లేనండి ఇది జరిగింది. ఆవిడ ఏదో నేను పెడుతున్నాను రండి తోడంటే వెళ్ళాను కదా, ఆవిడ పిలవడం బట్టే కదా నేను వెళ్ళాను, అలా అనిపించిందండి నాకైతే. చక్కగా అండి ఇలా గుడి చుట్టూ అనమాట. గుడి కూడా చాలా బాగుందండి, అమ్మవారు కూడా చాలా చక్కగా ఉన్నారు. మీరే చూద్దరు కానీ ప్రదక్షిణాల అనంతరం మీకు చూపిస్తానండి అమ్మవారిని. అమ్మవారికి సారి పెట్టడం అనేది ఒక ముచ్చటండి నిజంగా. ఆషాఢ మాసంలో శాకంబరి ఉత్సవాలు కూడా జరుగుతాయి కదండి, అలాగే ఈ ashadasare అనమాట. పూజారి గారితో సహా బయలుదేరి ఇలా ప్రదక్షిణాలు చేసామండి గుడి చుట్టూ 3 ప్రదక్షిణాలు అనమాట. ఇదిగోండి ఇట్లా చాలా చక్కగా జరిగిందండి ఈ వేడుకైతే. చూడండి ముత్తైదువులు ఎంత చక్కగా వచ్చారు అందరూ కూడా అండి. లలితా సహస్రం అవి కూడా చాలా చక్కగా చదివారండి అందరూ కూడా. కొంతమంది అయితే అప్పటికప్పుడు వచ్చి కూడా అయ్యయ్యో అమ్మవారికి ఇక్కడ వేడుక జరుగుతుందా, మనం కూడా అన్నీ తీసుకొద్దామని గబగబా వెళ్ళి అన్నీ తీసుకుని సారికి ఏమేం కావాలో అవన్నీ అండి, అంటే వాళ్ళకి తోచినంత ఏవైతే అవన్నమాట, అవన్నీ తీసుకుని వచ్చి గబగబా హడావిడిగా అనమాట అలా చేస్తుంటే కూడా చాలా ముచ్చటగా చాలా వేడుకగా అనిపించిందండి. ఇప్పుడు క్రిందటి సంవత్సరం అయితే నేను కనకదుర్గ అమ్మవారి గుడికి వెళ్ళానండి ఆషాఢసారికి. ఈ సంవత్సరం అయితే నాకు కుదరలేదనమాట. అయ్యో కుదరలేదు కదా వెళ్ళలేకపోతున్నామే సారీ కానీ అనుకున్నాను. వేరే పని మీద నేను వైజాగ్ వెళ్ళాల్సి వచ్చిందండి, అందుకని వెళ్ళలేకపోయాను అనమాట. అయ్యో ఎలాగా ఎలాగా అనుకున్నాను అనమాట. ఆ అదృష్టం నాకు ఈ రకంగా కలిగిందండి. నాకు చాలా సంతోషం కలిగించిన విషయం అనమాట. అంటే అనుకోకుండా ఇలా జరిగాయి అనుకోండి ఏవైనా మనకి ఆనందాన్ని ఇస్తాయండి తప్పకుండా. అందులో అండి భగవంతుడి పరంగా అయితే మనకి మరీ అనిపిస్తుంది అనమాట. అయితే ఈ ప్రదక్షిణాలు చేసేటప్పుడు మేళ తాళాలతో అండి చక్కగా అనమాట వాయిద్యాలు అవి పెట్టారనమాట. చాలా చక్కగా అండి. కాకపోతే అవన్నీ కూడా మనం వీడియోలో పెట్టకూడదు కదా, అందుకని నేను అవి వాయిద్యాల శబ్దం వినపడకుండా మామూలుగా నేను వాయిస్ ఇచ్చేస్తున్నానండి. ఇలాంటివి జరిగినప్పుడండి మనసు చాలా ఆనందడోలికల్లో ఊగిపోతుందండి. మీకు ఎవరికైనా ఇలా అనిపించిందా? అనుకోకుండా ఎవరైనా ఇలా వెళ్ళారా అండి? అనుకుని వెళ్ళడం వేరండి. నిరుడు మేము వెళ్ళామన్నమాట ఇలా అనుకుని ఇక్కడి నుంచి వ్యాన్లు మాట్లాడుకుని అలా వెళ్ళామండి ashadasare తీసుకుని. ఈసారి ఇలా అనుకోకుండా అమ్మవారు ఇలా కల్పించడం అనేది మాత్రం నిజంగా చాలా చాలా విచిత్రం అండి. అలా ఎవరైనా వెళ్ళారా అండి అనుకోకుండా ఇలాంటివి జరిగాయి ఎవరికైనా? మీకు ఎవరికైనా ఇలా జరిగితే మాత్రం కామెంట్స్లో తెలియచేయండి. చూసారా నా మొహంలో ఆనందం? నా మొహంలో కాదండి, అక్కడ ముత్తైదువులు అందరూ కూడా చాలా ఆనందంగా వచ్చారండి, చాలా చక్కగా అనమాట. అయితే ఇవన్నీ మేము ఇలా తీసుకెళ్తున్నాం కదండి పళ్ళాలతో, అవన్నీ కూడా అక్కడ అమ్మవారి ముందు పేర్చారండి. ముందు మామూలుగా అవన్నీ పెట్టేశారండి, తర్వాత అవన్నీ సర్దారనమాట. ముందైతే అవన్నీ చూడండి ఎంత చక్కగా ఇలా పట్టుకుని అందరినీ కూడా ఒకసారి పూజారి గారు వీడియో తీయమన్నారండి, అందుకని ఇలా తీశారనమాట. అందరినీ తీసిన తర్వాత ఇలాగ అమ్మవారి ముందు మేము పట్టుకెళ్ళినవన్నీ పెట్టేశామండి. ఇదిగోండి అన్ని వెరైటీలు అనమాట. ఒకసారి చూడండి ఏమేమి ఉన్నాయో మీరే చూడండి. చలివిడి, వడపప్పు, పానకంతో సహా అన్ని రకాలండి. పూలు, పళ్ళు, చీరలు, గాజులు, స్వీట్స్, ఎన్ని రకాల స్వీట్స్ అనండి. పూల జడ అయితే భలే ఉందండి అమ్మవారిది.
చాలా చక్కగా ఉందండి. అసలు ఎంత బాగుందో చూడండి. అమ్మవారికి అలంకారం చేశారండి. అలంకారం చేశాక అమ్మవారు చాలా బాగున్నారు. లాస్ట్లో మీకు ఫోటో కూడా నేను యాడ్ చేస్తానండి. ఇలా అండి చూడండి, ఇవన్నీ అనమాట. చక్కగా మళ్ళీ అండి ఇవన్నీ ఇలా పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇందులోనే స్వీట్లన్నీ ఒకవైపు పెడదాం, చీరలన్నీ ఒకవైపు పెడదాం, గాజులన్నీ ఒకవైపు పెడదాం, పూలు ఒక పక్క పెడదాం అని మళ్ళీ వాటిని సర్దుతున్నారు చూడండి. అలా అందంగా అలంకరించడం, సర్దడం ఇవన్నీ కూడా వేడికే కదండి. ఎంత చక్కగా అనిపించిందోనండి. చాలా చాలా అసలు అంటే చెప్తున్నా కదండి, మనసులో కలిగిన ఆనందాన్ని మీతో నేను పంచుకుంటున్నాను అనమాట. ఇవిగోండి ఇవన్నీ కూడా కొబ్బరికాయలన్నీ ఒక దగ్గర, పళ్ళన్నీ ఒక దగ్గర ఇలా సర్దేశారండి అన్నీ కూడా. ఇవిగోండి చూసారా, పసుపు కుంకాలన్నీ ఒక పళ్ళెంలో, ఇలా చీరలన్నీ ఒకవైపు. తర్వాత ఇవన్నీ అలా సర్దిన తర్వాత లలితా సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలు అవన్నీ చదివామండి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.